నాకు ప్రాణేశ్వర, నీ పాదాలకు పది పదివేలు వందనాలండి.
అంగనామ చెప్పాలి కదా అదేందో.
ఏ మేము చెప్తాం, నువ్వు చెప్పేది కాదు అది.
అయితే నేను ఇంటికాడి ఆ బాబు చెప్పేసి వస్తా.
ఏ పోతే పోతే పండ్లే పోరప్ప, నీతో ఈడుండే కొద్ది ఏగలాలేమండి. అంగనామని నీకు దీర్ఘాయురస్తు, పుత్రపౌత్రాభిరస్తు, సత్కీర్తిరో నీకు సద్భోగరస్తు, పుణ్యవతివైన భార్య దొరసాని నాకు ఆశీర్వాదమే పామారో నీకు ఆశీర్వాదమే. ఆశీర్వాదము చేసిన వారికి చేసిన దోషము తొలగిన భామ సుఖీభవ సల్లగా వర్ధిల్లు దేవి.
మహాభాగ్యం ప్రాణేశ్వర. ప్రాణేశ్వర, అందరూ కలిసి సభ మందుకు నేను పిలిచిన పనిలేం నాతో తెలుపండి ప్రాణేశ్వర.
భార్య భార్య, ఎన్ని దినములైనదే భామ నిన్ను చూసి.
నేను కూడానండి,
ఈరోజు నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరవశమవుతున్నదే భామ.
నాకు చాలా సంతోషం అవుతుంది ప్రాణేశ్వర.
భామ, నన్ను భవదీయ దాసుని మనంబున నీయపు కించబూని తాకిన అది నాకు మన్ననయే. చెల్వయగుని పద పల్లవంబు మత్తన పులకాగ్రకంటక విధానంబు తాకిన నొచ్చు నల్చునే ననియదా. అల్కమానవు కదా ఇకనైనా హరాల కుంతలా హరాల కుంతల.
అవునండి
ఆ భామా,
ప్రాణేశ్వర.
ఓ సఖి ఓహో చెల్లి ఓహో మదీయ మోహిని ఓ సఖీ. భామా, ఓ సఖి ఓహో చెల్లి ఓహో మదీయ మోహిని ఓ సఖీ. భామా, నయగారములొలికించే ప్రియరాగము పలికించే నయగారములు లిఖించి ప్రియరాగము పలికించి ఆయినొసగు ప్రియ నేలే, ఆయినొసగు ప్రియ నేలిక ధన్యుడనైతిని నేనక హో సఖీ ఓ సఖీ ఓహో చెలి ఓహో మదీయ మోహిని ఓ సఖీ.
అవునండి.
ఆహా శబాస్. కన్ను సూపులు ఒకవైపు, మనసేమో నా వైపు.
అవునండి.
భామ కన్ను సూపులు ఒకవైపు, మనసేమో నా వైపు, ఆటలతో తెలిసనులే, ఆటలతో తెలిసను చలగాటము నా కట సెల్లదే ఓ సఖీ ఓ సఖీ ఓహో చెలి ఓ మదీయ మోహిని ఓ సఖీ. ఆహా శబాస్. భార్య, అయినా నిన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటి తెలుపనా దేవి?
ప్రాణేశ్వర తెలపండి ప్రాణేశ్వర.
ఆహా బామ వినవే బంగారు కోమాలి బామ దొరసాని దేవి, ఏడు మంది కొడుకుల్ల సంపాద మనకు కలిగినారు బామ,
అవునండి.
ఆరు మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి బామ,
అవునండి.
చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవా నీ బామ,
అవును ప్రాణేశ్వర.
పరమట దేశము ఎద్దల బేరము పోదలసినాను బామ.
అవును ప్రాణేశ్వర.
భార్య, ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా మన చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని మన సేద్యమంతా కూడా బందిరిపోతున్నది దేవి.
అవును ప్రాణేశ్వర.
మేము ఇప్పుడే పరమట దేశం ఎద్దలు వేరే వెళుతున్నాం, మాకు కావాల్సిన సద్యబత్యములు కట్టి పంపు దేవి.
ప్రాణేశ్వర, నిన్ను విడిచిపెట్టి ఒక నిమిషమైనా ఉండలేనండి, ఒక క్షణమైనా ఉండగలనా ప్రాణేశ్వర?
భార్య, నిన్ను వదిలి నేను మాత్రం ఉండగలనే దేవి. మన చిన్న కుమారునికి ఎద్దులు కావాలని పరమట దేశం వెళుతున్నాం, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాము దేవి. మాకు కావాల్సిన సద్యబత్యములు కట్టి పంపు.
ప్రాణేశ్వర, పరమటి దేశం ఎద్దల బేరం పోతున్నారు కదా, నా మనసులో ఒక చిన్న కోరుకుంది, అది తెలుపుతాను, ఆలకించండి ప్రాణేశ్వర.
ఆహా, ఏమిటి?
పరమట దేశం ఎద్దుల బేరము పోదలసినావా, నా నాదా.
ఆఫ్ చేసి.
ఆరు మంది కుమారులకైనా పెళ్ళే చేశామే నా ప్రాణనాదా.
అవును దేవి.
చిన్న కొడుకు ఎంగళరెడ్డికి పెళ్ళే కాలేదే నా ప్రాణనాదా. ప్రాణేశ్వర, పరమటి దేశం పెద్దల మేరం పోతున్నారు కదా, ఆరు మంది కుమారుకు పెళ్లి చేశాము, చిన్న కొడుకు ఎంగరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు.
భార్య. ఆహా, అవును దేవి.
ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ అక్కడ చక్కనైన సంబంధం చూసుకోరా ప్రాణేశ్వర, పెళ్లి చేద్దాం కుమారునికి.
భార్య, నీ మాట ఎన్నడైనా కాదంటున్నా దేవి.
అవునండి,
నీవు కోరినట్లే ఎద్దల బేరమైన తర్వాత మన చిన్న కుమారుని తగినటువంటి నీలాంటి సక్కని చుక్కను చూసుకొని వస్తాను దేవి.
అలాగే ప్రాణేశ్వర,
మరి మాకు కావాల్సిన సద్యబత్తిములు కట్టి పంపు.
అలాగేనండి. రెడ్డి మాటలు ఆలకించానే బామాదరసాని, ఆ తలారివన్నే వెంట తీసారా బామాదరసాని, పెదరెడ్డి పెదరెడ్డి సాని, ఆ పట్టబట్టారా సంకబట్టారా తలారి వాడం తోటి తలారి. బాబు సద్యనం కట్టినాను, పదివేల రూపాయలు లెక్క పెట్టినాను.
అమ్మగారు సరే
బాబు మా రెడ్డి వారు మర్చి ఉంటారేమో, ఎద్దులు ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ అటు చక్కనైన సంబంధం చూసుకున్నాను బాబు, నా కొడుకు పెళ్లి చేయాలా?
సరేలేమ్మా, సరేలే.
సరిపోయిస్తారా? సరే బాయ్.
హాయ్ భద్రమ్మో ఇంటికాడ భద్రమ్మో అని చెప్తాండా ఏమో.
ఏం బాబు ఉంటాలే బాగానే భద్రంగానే.
సరే ఏంటి సద్ది భోజనాలు పా
ఏమిరా చాలా ఎత్తుకొచ్చినట్టున్నావే,
చాలా కట్టేసింది అయ్యమ్మ.
ఏమిరా వెళదామా?
పదా పదా.
పట్టేస్తావురా, ఊగిసొస్తాండవు.
లేదులే పదా. కాదా నాకు ఆకలి తినేస్తా మళ్ళీ తిను నువ్వు.
ఫస్ట్ నువ్వు తినేస్తే మళ్ళీ నీ ఎంగిలి మీద తినేదా?
నాకు వారగా కట్టిందంట్లే.
వారగా కట్టిన మళ్ళీ తిందువులేవాయ్, ఎప్పుడు తిండి మీద ధ్యాస నీకు.
సరేలే.
వెళదామా?
కాదు కొంచెమన్నా కొంచెమన్నా తింటప్పా.
కొంచెము తినద్దు, రొంచము తినద్దు. తింటే ఇద్దరము పాగేరు ఉంది మధ్యలో, ఆడ తిందాం.
సరే పదా. కాదు సోర్నని చూస్తా ఎట్లుండయ్యా భోజనం.
నువ్వు చూసేదా వాయ్ దాన్నే, చూసేదిలే చేయదులే, ఆడ తిందు పదా.
సరే పదా. పురా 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 పదా పదా అని అట్లా.
ఒరేయ్ అట్లా వెళదామా? పేరు గల్
కాదు బా, నువ్వు కొంచెంసేపు ఎత్తుకోప, బరువు అయిపోతుంది
దాన్ని ఎత్తుకోల్లా, నిన్ను కూడా ఎత్తుకోల్లా.
భోజనము. సరేలే పదా.
పదబాయ్.